హాయ్ అండి, పొద్దు పొద్దున్నే మా శ్రీవారు పాల ప్యాకెట్ తీసుకొస్తానని బయటికి వెళ్ళి దీనిని కూడా తీసుకొచ్చారు. ఇది వచ్చి మేక లంగ్స్ అండి, తెలుగులో దబ్బా అనేసి అయితే పిలుస్తూ ఉంటాము. చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే కర్రీ వండేటప్పుడు ఈ పొర అయితే తీయరు. ఈ పొర తీయకపోతే అస్సలు టేస్ట్ ఉండదండి, ఉప్పు కారం కూడా పట్టదు. నాకు తెలియనప్పుడు నేను అలా చేసేదాన్ని, తర్వాత అమ్మ వాళ్ళ దగ్గర చూసి అది నేర్చుకున్నాను. అలా వండితే కర్రీ సూపర్ టేస్టీగా అయితే వచ్చింది. ఇంకా నాకులా తెలియని వాళ్ళు ఉంటారు కదా అనేసి అయితే చూపిస్తున్నానండి. ఇది కూడా తెలియదు అనేసి అయితే కొంతమంది అనుకోవచ్చు, ఉంటారండి తెలియని వాళ్ళు ఉండొచ్చు. ఇంకా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోనే పసుపు వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే స్టవ్ మీద పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. సేమ్ మటన్ కర్రీ మనం ఎలా వండుతామో అదే ప్రాసెస్లో అయితే ఇది కూడా వండుకుంటాము. నేను ఇంకా వీడియో తీద్దాము కర్రీ ప్రాసెస్ మొత్తం అనుకునేసరికి మధ్యలో పవర్ కట్ అయింది. ఏంటి చాలా రోజుల తర్వాత వీడియో పెడదాం అనుకున్నాను, ఇలా అయింది అనేసి అయితే కొంచెం అనిపించింది. పోన్లే నెక్స్ట్ టైం ప్రాసెస్ మొత్తం పెడదాము అనేసి అయితే అనుకుంటున్నా. నిజంగా కర్రీ సూపర్ టేస్టీగా అయితే ఉంటుందండి, మీరు ట్రై చేయొచ్చు.